ఐఎఫ్టియు, ఏఐటీయూసీ అనుబంధ ఉమ్మడి జట్లు లాగుడు బండ్ల ముఠా కార్మిక సంఘాల జనరల్ బాడీ సమావేశం ఏలూరు వన్ టౌన్ రైతు బజార్ ఆవరణలో మంగళవారం జరిగింది. ఈ సమావేశానికి ఉమ్మడి ముఠా కార్మిక సంఘాల నాయకులు గడసాల రాంబాబు, పుప్పాల కన్నబాబు అధ్యక్షత వహించారు. సమావేశానికి ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావు, ఏఐటీయూసీ జిల్లా ఉపాధ్యక్షులు బండి వెంకటేశ్వరరావు హాజరై మాట్లాడుతూ, ఏలూరు నగరంలో వివిధ పచారీ షాపింగ్లో లోడింగ్, అన్లోడింగ్ హమాలీ కార్మికులుగా పనిచేస్తున్న కార్మికులకు మరియు కార్మిక వర్గ ప్రతినిధులకు ఏలూరు మర్చెంట్ ఛాంబర్ అసోసియేషన్ మరియు వర్తక వాణిజ్య వ్యాపారస్తులకు సాంప్రదాయ పద్ధతుల్లో కూలీ రేట్ల ఒప్పంద చర్చలు రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయని అన్నారు. కూటమి ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్న ప్రజా ప్రతినిధులైన ఎమ్మెల్యే బడేటి చంటికి, ఏపీఎస్ఆర్టీసీ విజయవాడ రీజనల్ చైర్మన్ రెడ్డి అప్పలనాయుడికి సమస్యలతో కూడిన వినతిపత్రాన్ని అందజేశామని అన్నారు. ఈ జనరల్ బాడీ సమావేశంలో కార్మికులను ఉద్దేశించి ఏఐటీయూసీ ఏలూరు జిల్లా అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస్ డాంగే, ఐఎఫ్టియు ఏలూరు నగర ప్రధాన కార్యదర్శి ఎర్రా శ్రీనివాసరావు ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఏఐటీయూసీ ఏలూరు ఏరియా కార్యదర్శి ఏ అప్పలరాజు మరియు ఉభయ సంఘాల కార్మికులు జగ్గవరపు రమణ, మంగం అప్పారావు, సంతకం అప్పారావు, దోళ్ల వీరినాయుడు, అన్నవరం ప్రసాద్, భూపతి, రామ్మూర్తి నాయుడు, జనార్దన్, విష్ణు, రాంబాబు, పెచ్చేటి శ్రీనివాసరావు, ఎస్ సోమేశ్వరరావు, కరణం సురేష్, ఎస్ రాంబాబు, జి అప్పారావు తదితరులు నాయకత్వం వహించారు.
ఏలూరు నగరంలో రమారమిగా వెయ్యి మంది పైన పనిచేస్తున్నటువంటి లోడింగ్ అన్లోడింగ్ పచారీ షాపులో హమాలీ రంగం పనిచేస్తున్నారు. సుమారు యాభై సంవత్సరాల నుండి ఏలూరు మర్చెంట్ ఛాంబర్ వర్తక వాణిజ్య వ్యాపారస్తులు మరియు కార్మిక సంఘాల ప్రతినిధుల మధ్య ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి కూలీ రేట్ల ఒప్పంద జరుగుతున్నది. ఆ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ తొమ్మిదవ తారీఖుతో ఈ ఒప్పంద కాల పరిమితి ముగిసి ఉన్నది. ఉభయ సంఘాల ఆధ్వర్యంలో ఒక నోటీసు ఛాంబరు అధ్యక్ష కార్యదర్శికి నోటీసు ఇవ్వడం జరిగింది, కూలీ రేట్లు పెంపుదల చేయాలని. ఆ నేపథ్యంలో ఛాంబరు అధ్యక్ష కార్యదర్శులు, వర్తక వాణిజ్య వ్యాపారస్తులు చర్చల ప్రక్రియ మొదలు పెట్టకుండా కూలీ రేట్ల పెంపుదల విషయంలో చర్చల ప్రక్రియ మొదలు పెట్టలేదు. ఆ నేపథ్యంలో ఉభయ సంఘాల ఆధ్వర్యంలో దశల వారీ ఆందోళన కార్యక్రమాలు చేసి ఉన్నాం. ఎమ్మెల్యే గారు జరిగిన జరిగి వద్ద జరిగినటువంటి ఈ ఒప్పందాన్ని అమలు చేయాలని చెప్పేసి వర్తక వాణిజ్య వ్యాపారస్తులు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కూలీ రేట్ల పెంపుదలలో సహకరించినటువంటి ఎమ్మెల్యే గారికి, కూటమి ప్రభుత్వానికి, రెడ్డప్పలనాయుడు గారికి మా యొక్క ఉభయ సంఘాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నా పేరు బండి వెంకటేశ్వరరావు, ఏఐటీయూసీ జిల్లా ఉపాధ్యక్షుడిని. ఏలూరు నగరంలో ఉన్న జట్లు ముఠా కార్మికుల సమస్య మీద రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ తొమ్మిదితో వేతన అగ్రిమెంట్ ముగిస్తే దాన్ని నూతన అగ్రిమెంట్ చేయమని చెప్పేసి మత్స్య ఛాంబర్స్ వారికి మనం నిర్ణయించడం జరిగింది. రెండు సంఘాల తరపున వాళ్ళు పట్టించుకోని నేపథ్యంలో జూలై మాసంలో ఏలూరు ఎమ్మెల్యే దృష్టికి విజ్ఞాపన యాత్ర జరిపి ఆయనకి ఆయనకి అలాగే రెడ్డప్పలాడు గారికి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆ దరిమిలా నెల రోజుల వ్యవధిలో మన ఎమ్మెల్యే గారు ఉభయ సంఘ ఉభయాలని అంటే మత్స్య ఛాంబర్స్ వాళ్ళని మన ఉభయ సంఘ నాయకులు కూర్చోబెట్టి మన ఆగస్టు పదహారున కూల్ రేటు ఒప్పందం చేయడం జరిగింది. అది గతంలో ఇస్తున్న కూల్ రేటుకి మించి ఏడు శాతం పెంచి ఒప్పందం జరిగింది. దాన్ని అమలు చేయడం కోసం ఏప్రిల్ పది నుండి ఆ అగ్రిమెంట్ అమలు చేయాలి. అలా కాకుండా వ్యాపారస్తులు ఎమ్మెల్యే గారు అగ్రిమెంట్ చేసినట్టుండే అమలు చేస్తారు కొంతమంది వ్యాపారస్తులు చెప్పడం సరైనది కాదు. ఎటువంటి షరతులు లేకుండా జరిగిన వేతన ఒప్పందం అది, కూలీరేటు ఒప్పందం అది. ఆ కూలీరేటు ఒప్పందాన్ని ఖచ్చితంగా కొత్త వ్యాపారస్తులు ఏప్రిల్ పది నుండి, ఎప్పుడైతే ఏప్రిల్ తొమ్మిదిన అగ్రి పాత అగ్రిమెంట్ ముగిసిందో ఏప్రిల్ పది నుండి కొత్త అగ్రిమెంట్ అమలు చేయాలి. ఏప్రిల్ పది నుంచి ఆ అగ్రిమెంట్ అమలు చేయడం కోసం కొత్త వ్యాపారస్తులు ముందు రావాలని కోరుతున్నాం. లేని పక్షంలో మరో పోరాటానికి కార్మిక సంఘాలు సంసిద్ధంగా ఉన్నాయని చెప్పి తెలియజేస్తున్నాం.